చాలా thanks. ఇప్పుడు కుంభ లగ్నం గురించి కొంచెం పూర్తి వివరాలు, ప్రతి లగ్నానికి ఎలా రిలేట్ అవుతారనే దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి. Thank you.
Okay G, అలాగే నెక్స్ట్ మనం కుంభలగ్నం గురించి చూడాలన్నమాట. సో కుంభలగ్నం వీళ్ళతో పాటు చూసినట్లయితే కుంభలగ్నం వాళ్ళు ఉంటారు, నెక్స్ట్ మిథున లగ్నం వాళ్ళు ఉంటారు, తులా లగ్నం వాళ్ళు డిఫాల్ట్గానే ఉంటారనమాట. మనం చూడొచ్చు ఈజీగా, చాలా హ్యాపీగా ఒక మూమెంట్తో నేను చెప్పిందే జరగాలి అనేటటువంటి ఒక కాన్సెప్ట్లో కూడా వీళ్ళు ఉండొచ్చు. వీళ్ళ మాటే చెల్లాలి అనే ఒక కాన్సెప్ట్ మ్యాక్సిమం మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ వీళ్ళతో పాటు నెక్స్ట్ కూడా ఉండేటటువంటి వాళ్ళు మీన లగ్నం వాళ్ళు ఉంటారు గ్యారంటీగా, దాంతోపాటు మకర లగ్నం వాళ్ళు కూడా వీళ్ళతో పాటు ఉంటారనమాట. నెక్స్ట్ మిథునము, తుల ఇవంతా కూడా వీళ్ళతో పాటు తిరుగుతూ ఉంటారనమాట. వీళ్ళ వల్ల పెద్దగా ఏం సమస్య ఏం లేదు. నెక్స్ట్ కుంభలగ్నానికి మకర లగ్నం వాళ్ళని చూసినట్లయితే వీళ్ళ యొక్క మూలధనాన్ని ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే వీళ్ళే అనమాట.
ఎవరు? మకరం వాళ్ళు.
మకరం వాళ్ళు. ఎలా అంటే అది వీళ్ళు వాళ్ళు చెప్పేటటువంటి మాటలు వీళ్ళు ఉత్సాహంగా ఉంటుంది, ఖచ్చితంగా ఒక మోటివ్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏం చేస్తారంటే వీళ్ళు వీళ్ళ ఆనందాన్ని పొందడం కొరకు ఖచ్చితంగా వీళ్ళు చెప్పేటటువంటి సలహాలన్నీ ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది.
ఓకే,
ఇది పెద్దగా ఏం నష్టం అంతా ఏం ఉండదు,
అంటే వాళ్ళకి అది అడ్వాంటేజ్, అంటే సంతోషపడేదానికి ఓకే.
ఖచ్చితంగా ఉంటుంది, గ్యారంటీగా ఉంటుంది. నాకు తెలిసి ఈ కుంభలగ్నం పెద్దగా ఎవరితోనూ ఎంత సమస్య అలా నేను చూడలే ఇంతవరకు. సో కాబట్టి ఇక్కడ సమస్య ఇచ్చినట్టుగా నేను కూడా ఇంతవరకు నేను చూడలేదనమాట.
సరే.
సో బాగానే ఉంటుంది రిలేషన్, ఇబ్బంది అయితే ఏం లేదు. నెక్స్ట్ మీన లగ్నం వాళ్ళు అనమాట. సో మీన లగ్నం వాళ్ళ దగ్గర వచ్చిన ఈవెంట్ ఏంటంటే వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాల వల్ల వీళ్ళు చేర్చిపెట్టినటువంటి డబ్బులను కూడా మర్చిపోతారనమాట. కుటుంబాన్ని కూడా మర్చిపోయేసి ఉండే పరిస్థితులు ఎక్కడ వస్తుందంటే మీన లగ్నం వాళ్ళ దగ్గర వీళ్ళకి వస్తుంది అనమాట.
ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు ఇచ్చే సలహాలు అలా ఉంటుంది అనమాట. వీళ్ళని ఏదో ఒక ప్రపంచానికి తీసుకెళ్ళిపోతుంది.
అంటే చాలా నెగిటివ్గా, అంటే నెగిటివ్గానా
అది నెగిటివ్ అని కాదు, అక్కడ పాజిటివ్ సైన్గానే చూడవచ్చు దాన్ని. కాకపోతే ఏంటంటే కుటుంబాన్ని కూడా మర్చిపోయే పరిస్థితులు ఉంటుంది ఆడ. వాళ్ళ ఐడియాస్ అలా ఉంటుంది అనమాట వీళ్ళని. సో అదేంటంటే అన్కాంప్రహెన్సిబుల్ థింగ్స్ పై అంటే ఇంతవరకు మనం కనీ విని ఎరగని విషయాల సైడ్ అంతా వాళ్ళు లాగొచ్చు అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఆల్రెడీ ఏంటంటే ఒక పెద్ద ఆశ ఉంటుంది, అత్యాశ ఒకటి ఉంటుంది అనమాట వీళ్ళకి లోపల. ఎట్టయినా సరే దీన్ని సాధించాలి, దీన్ని కొట్టేయాలి, దాన్ని పట్టేయాలి, అట్టే ఎట్టని చెప్పేసి ఓగా ఉంటారు. దానికి మెల్లగా గేలం వేసి లాగగలిగిన వాడు ఎవడంటే వాడే అనమాట.
ఓకే.
వాడు తీసుకొని పోయి ఊబిలో వదిలేస్తాడు అనమాట.
ఓకే. ఓకే.
సపోజ్ వాళ్ళ మాటలు ఎన్నుకొని అడవికి వెళ్ళినారు వీళ్ళు, ఏదో చేద్దామనేసి కనిపెడదామనేసి వెళ్ళినారు. ఆడు మధ్యలో అడవిలో ఎత్తుకుని వదిలేసి వస్తాడు, దిక్కు దోచకుండా కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓకే. ఓకే.
లేదు తెలియని ప్రదేశానికి తీసుకుపోయినాడు, ఇతర దేశాలు తీసుకుపోయినాడు, ఆడ తీసుకుపోయేసి దిక్కు లేకుండా వదిలేసే పరిస్థితులు ఉంటుంది.
ఓ
ఆవిడ కుటుంబం అన్నీ గందరగోళం అవుతుంది కదా.
అవును. అవును.
సో అలాగే వీళ్ళు పెట్టినటువంటి డబ్బులు కూడా మర్చిపోయే పరిస్థితులు ఉంటుంది అనమాట. వాళ్ళు కూడా ఉంటే వీళ్ళు మాట్లాడే మాటలు ఆఖరికి పనికి రాకుండా పోతుంది. ఎవరి వల్ల? మీనలగ్నం వల్ల.
ఓకే.
మాట అంటే వాక్శుద్ధి అనేది పోతుంది. వాళ్ళు కూడా ఉండడం వల్ల ఏమవుతారంటే వాక్ ఫలించడం అనేది చాలా ఈజీగా పోవడం అనేది మనం చాలా ఈజీగా చూడవచ్చు.
చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతో. మీనం వాళ్ళని దూరంగా.
జాగ్రత్త వాడేం చేయడు, వాడు తెలిసి ఏం చేయడు.
కానీ మనము మే ఈ కుంభం వాళ్ళు వాళ్ళని దూరం పెట్టడం మంచిది.
దూరం పెట్టడం మంచిది. అది క్లియర్గా ఉండాలన్నమాట ఆ విషయంలో. సో డబ్బు, కుటుంబం, ఈ ఆర్థికపరమైన
ఇదే కదా ఇంపార్టెంట్.
ఈ విషయాలంతా చాలా క్లియర్గా ఉండాలి. అట్ the same time చూసినట్లయితే ఈ మీనం వాళ్ళు ఉండడం వల్ల కుంభం వాళ్ళకి కంటి సమస్యలు కూడా ఈజీగా తలెత్తుంది అనమాట. సో కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. నెక్స్ట్ జాండీస్ ఫామ్ కావడం అనేది కూడా చూడొచ్చు అనమాట వాళ్ళ ఎవరి దగ్గర కుంభానికి. సో కళ్ళంతా పసుపుగా తయారు కావడం ఇలాంటి విషయాలంతా మనం చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వీళ్ళతో పాటు అంటే ఆల్రెడీ కుంభ లగ్నంతో పాటు మూడు లగ్నాలు ఉంటుందని చెప్పిన, ఏదైతే మిథున లగ్నము మరియు తులా లగ్నం వీళ్ళంతా ఉంటారు.
అవును.
ఆ తర్వాత చూసినట్లయితే మేష లగ్నం. మేష లగ్నం వాళ్ళ వల్ల కుంభ లగ్నానికి పెద్దగా ఏం సమస్య ఏం లేదనమాట. సో సాఫీగా పోతూ ఉంటుంది, పెద్దగా ఏం చెప్పుకునేటట్టుగా ఏం ఉండదు. సో అది మంచి ఈవెంట్ అనమాట. ఆ తర్వాత చూసినట్లయితే రిషభ లగ్నం అనమాట. రిషభ లగ్నం వాళ్ళతో వీళ్ళు ఎక్కువసేపు ఉండడానికి ఇష్టపడరు అనమాట.
ఇష్టపడరు.
ఇష్టపడరు ఎందుకంటే వాడు డబ్బు ఉంది అనేటటువంటి ఒక విషయాన్ని చూపించుకునే ధోరణిలోనే వాడు ఉంటాడు ఖచ్చితంగా. అది వీళ్ళు ఏంటంటే జాలీగా హ్యాపీగా ఎంజాయ్గా ఉండాలి అని చెప్పే కాన్సెప్ట్లో ఉంటారు. అట్ the same time తనుదా ఒక పెద్ద ఇది అనే ఒక కాన్సెప్ట్లో ఉండాలనుకుంటాడు.
అవును అవును అవును.
అప్పుడు ఆపోజిట్గా వాడు కూర్చున్నట్టుగానే ఉంటుంది కదా. సో కాబట్టి వాళ్ళకి నచ్చదు. కానీ పాపం రిషభ లగ్నం వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి నిజంగానే వాళ్ళు అటు ఉండాలనే విషయం తెలియదు, వీడితో పాటు ఉండాలనుకుంటారు.
ఓహో, ఓకే.
మరి వీడు బాగా జాలీగా టైం పాస్గా మంచిగా హ్యాపీగా పెట్టుకుంటున్నాడు కదా, వీళ్ళతో ఉందాం అనే కాన్సెప్ట్లో వాళ్ళు ఉంటారు. కానీ వీళ్ళకి అది నచ్చదు అనమాట. ఎక్కువసేపు వీళ్ళతో ఉండరు.
ఓకే
సరే సరే ఓకే అనేసి బయలుదేరుతూ ఉంటారు అనమాట.
ఓకే.
సో అలాంటి ఈవెంట్ వాళ్ళతో ఉంటుంది అనమాట. ఇంకా మిథున లగ్నం డిఫాల్ట్గానే కూడా ఉంటారు కాబట్టి ఏ ఎలాంటి హార్మ్ఫుల్గా ఏం ఉండదన్నమాట.
అవును. సరే.
ఆ తర్వాత చూసినట్లయితే కర్కాటక లగ్నం అనమాట. సో కర్కాటక లగ్నం వాళ్ళతో ఉండడం వల్ల వీళ్ళకి ఈ కోల్డ్ కావడం, జలుబు, దగ్గులు, ఊరికే తుమ్ముతూ ఉండడం, దగ్గుతూ ఉండడం, ఇవి డిఫాల్ట్గానే ఉంటుంది అనమాట.
అంటే శ్వాసకోశ సంబంధమైన ఊపిరితిత్తులు.
అవును, ఊపిరితిత్తుల సంబంధ సమస్య ఖచ్చితంగా వీళ్ళకి వస్తూ ఉంటుంది.
ఓకే Okay.
At the same time వీళ్ళకి ఈ ఊపిరితిత్తుల సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే కొద్దికి వీళ్ళు రెంటల్గా మారేదానికి కూడా అవకాశం, ఇల్లు మారడానికి అవకాశాలు ఉంటుంది. లేదా డ్యూ పైన బండి, వాహనాలు ఇలాంటివి కొనేదానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అప్పు చేసి నేల కొనేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళతో కలిసి ఉంటే.
అవును, ఇలాంటి ఈవెంట్స్ అంతా మనం ఎక్కువగా చూడొచ్చు అనమాట డిఫాల్ట్గానే అనమాట.
అంటే అంతగా అడ్వాంటేజ్ కాదు.
కాదు, అవసరం లేదు.
కాదు.
కాకపోతే వాళ్ళు చూడాలంటే చూసుకోవచ్చు అనమాట.
సరే.
నెక్స్ట్ తర్వాత లగ్నం ఏదంటే సింహలగ్నం.
సింహం.
సింహలగ్నం ఖచ్చితంగా వీళ్ళతో పోటీ పడుతుంది అనమాట. నువ్వా నేనా చూసుకుందాం రారట అని చెప్పేసి కాన్సెప్ట్లో అవును ఖచ్చితంగా ఉంటారనమాట.
ఆల్రెడీ ఆల్రెడీ చూసున్నాం సింహంలో.
తగ్గేదే లేదంటారనమాట. తగ్గే ఈవెంటే వీళ్ళ దగ్గర అస్సలు ఉండదనమాట. నెక్స్ట్ వీళ్ళకి మెంటల్ టార్చర్ ఎవరంటే కన్యా లగ్నం అనమాట.
ఓహో!
ఒకటికి రెండు సార్లు ఇచ్చేస్తారనమాట.
ఓహ్!
ఒకసారి కాదు, జరిగిందే రెండు సార్లు తగులుతూ ఉంటుంది అనమాట.
ఓకే. అది వాళ్ళ డిఫాల్ట్.
అవును, కొట్టే ఆ!
గుణం. ఆ! మంచి చేసినా డబుల్‌గా చేస్తారు.
కొట్టింది అవును.
ఓకే.
కొట్ కొ- తగిలిన దెబ్బ రెండు సార్లు తగులుతూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళ వల్లనే తగులుతుంది అనమాట.
ఓకే.
మంచి చేయాలని పోయినా సరే ఖచ్చితంగా ఇబ్బంది కలుగుతుంది అనమాట.
ఆ! ఓకే.
సో కాబట్టి ఇక్కడ అదొక నెగిటివ్ షాడో.
వాళ్ళని అవాయిడ్ చేయాల.
అవును, వాళ్ళని కాస్త దూరంగా పెట్టుకోవడం ఖచ్చితంగా అవసరం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత లగ్నం ఏదంటే తులా లగ్నం అనమాట. సో తులా లగ్నం వల్ల వీళ్ళకి ఏం పెద్దగా ఏం హార్మ్ఫుల్గా ఏం లేదనమాట. అది సాఫీగానే పోతుంది, మంచిగానే ఉంటుంది వాళ్ళతో పాటు ఉండడం వల్ల.
హ్మ్.
కాకపోతే ఇంకోటి ఏంటంటే భార్య భర్తల మధ్య రిలేషన్ కాస్త చెడవచ్చు అనమాట.
హ్మ్.
ఇక్కడ తులా లగ్నం వల్ల కూడా ఉండడం వల్ల వీళ్ళకి.
ఓకే. కూడా ఉండడం వల్ల అంటే భార్యగా ఉండడం కాదు.
ఉమ్. భార్యకి భర్త వల్ల, భార్యకి భర్త వల్ల, భర్తకి భార్య వల్ల ఒక సమస్య ఉంది.
భార్యాభర్తలుగా. ఆ!
ఎలాంటి సమస్య అంటే అనుమానం రావచ్చు, డౌట్ రావచ్చు.
అప్పుడు వాళ్ళు కూడా ఉండడం. తులా వాళ్ళు ఉండే దానివల్ల.
ఉండడం వల్ల కుంభలగ్నం వాళ్ళతో ఒక డౌట్ రావడము, లేకపోతే ఇల్లీగల్ కాంటాక్ట్స్ గురించి డిస్కస్ చేయడము, ఇవి లేకుండా ఈ నెగిటివ్ షాడో లేకుండా ఉంటే అక్కడ కంపల్సరీ ఏముంటుందంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మాత్రమే డిస్కషన్ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఆధ్యాత్మికమైనటువంటి విషయాల గురించి మాట్లాడుతూ ఉంటుంది.
హుహు.
ఇదే కుంభలగ్నానికి తెలియని విషయాలంతా కూడా ఈ తులాలగ్నం ఎత్తి ఇవ్వగలదు అనమాట.
ఓకే.
ఎందుకంటే అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది, పూర్వపుణ్యంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా డిఫరెంట్ అప్రోచ్ ఉంటుంది అక్కడ.
హ్మ్. ఓకే.
వీళ్ళు ఇంకొక లెవెల్కి ఈజీగా తీసుకుపోయి ఇవ్వగలదు అనమాట.
సరే.
అదే విషయాన్నే మేషం కూడా చేయగలదు అనమాట వీళ్ళకి, కుంభలగ్నానికి.
హుహు. హ్మ్. హ్మ్.
సో అలాంటి కాంబో ఇక్కడ ఉంటుంది అనమాట. తర్వాత లగ్నం ఏదంటే వృశ్చిక లగ్నం అనమాట. సో వృశ్చిక లగ్నం వల్ల వీళ్ళకి ఏంటంటే ఇల్లీగల్ బిజినెస్ పైన అంతా వీళ్ళకి ఒక థాట్ వస్తుంది అనమాట. ఇల్లీగల్గా చేయాల్సిన విషయాల్ని ఈ సెకండ్స్లో కొనడాలు, అమ్మడాలు ఇలాంటివి చేస్తారు చూడండి. ఇలాంటి ఐడియాస్ అంతా ఇచ్చేది ఎవరంటే వీళ్ళకి వృశ్చికం వాళ్ళే ఇస్తారు. లేకపోతే వృశ్చికం వాళ్ళు కూడా ఉన్నా కూడా సరే వీళ్ళకి ఇలాంటి థాట్స్ వస్తూ ఉంటాయి.
యాక్చువల్‌గా ఈ వృశ్చికం గురించి మనం ఎంతసేపు ఆహ్, మాట్లాడిన దాంట్లో ఎక్కువ ఇదే అందరికీ ఇదే చేస్తున్నారు వీళ్ళు.
ఆ. అదే
అడ్వాంటేజ్ మంచి చేసేది చాలా తక్కువ. ఈ నెగెటివ్‌గా చెప్పే దాంట్లోనే ఎక్కువ ఉన్నట్టుంది చూస్తే.
లేదు, అలా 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 చూడకూడదు.
అట్లా అనిపిస్తా ఉంది. అట్లా.
యాక్చువల్గా ఉండే దాంట్లోనే పవర్ఫుల్ లగ్నం కూడా ఏదంటే వృశ్చిక లగ్నం అనమాట.
ఆ! ఆ! వృశ్చిక లగ్నమే. అదే ఓకే.
అంటే ఒక విషయం ఉన్న పలంగా ఒకడు పెద్ద గొప్ప ధనవంతుడు అవడం ఇవంతా కూడా దేని వల్ల అంటే వృశ్చిక లగ్నం వల్ల అవుతారనమాట.
ఉంది. అది ఉంది. ఆహ్, నెగెటివ్ పవర్‌ఫుల్‌గా ఉంది. ఆహ్, వేరే ఆహ్, వేరే వేరే ఆలోచనలు ఇవ్వడము, సలహాలు ఇవ్వడము, ఆహ్, ఆహ్, రాంగ్ డైరెక్షన్‌లో తీసుకుపోవడంలో వీళ్ళ సిద్ధహస్తులు అనమాట.
చెడు అవును, చెడు చెడు రూట్లో వచ్చి త్వరగా ఈజీగా తీసుకెళ్ళిపోతుంది అనమాట.
ఓకే. రూట్‌లో తీసుకు ఈజీగా తీసుకెళ్ళిపోతారు. మోటివేట్ చేసేస్తారు.
కాకపోతే అక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. నువ్వు చెడుకు వెళ్ళి మాత్రమే నిజాన్ని తెలుసుకోగలవు, సత్యాన్ని దర్శించగలవు.
హ్మ్.
అంటే నీకు మంచి తెలియాలంటే నువ్వు దెబ్బ పడి రిటర్న్ రావాలన్నమాట.
హ్మ్.
దాని గుణపాఠం చెప్పడంలో నెంబర్ వన్ ఎవరంటే వృశ్చిక లగ్నం అనమాట.
ఆ! ఓకే. ఓకే.
అక్కడ కొట్టుకునేదానికి లేదు దాన్ని.
సరే. సరే.
సో దెబ్బ ఇచ్చి తర్వాత నిన్ను రైట్ మార్గంలో తిప్పుతుంది అనమాట.
ఆ! ఓకే. ఓకే. అది కూడా అది కూడా చేస్తారు.
ఇప్పుడు అవును, ఇప్పుడు మనం ఎందుకు జైలు శిక్ష ఎనిమిదో భావం చూస్తామండి.
సరే. <coughs>
ఎందుకంటే నువ్వు శిక్షించబడిన తర్వాత మాత్రమే నువ్వు దాన్ని తెలుసుకోగలవు అనమాట. ఏ అబ్బా స్వామి ఇలాంటి జీవితం మనకు వద్దురా అనే ఒక థాట్ ఎప్పుడు వస్తుందంటే మనకి కష్టపడి దాన్ని అనుభవించిన తర్వాతనే వద్దురా తూ అనేటటువంటి ఒక జ్ఞానం మనకు వస్తుంది అనమాట.
Okay ఓకే ఓకే
దాన్ని ఇవ్వడంలో నెంబర్ వన్ ఎవరంటే వృశ్చిక లగ్నం.
okay okay
so కాబట్టి వాళ్ళని అక్కడ నెగిటివ్గా చూడడానికి లేదనమాట.
సరే. సరే.
ఆ తర్వాత చూసినట్లయితే ధనుసు లగ్నం. ధనుసు లగ్నం వల్ల వీళ్ళు వీళ్ళు కూడా ఉంటే లాంగ్ జర్నీస్ వెళ్ళడం, లాంగ్ ట్రిప్పులు వెళ్ళడం, విహారయాత్రలకి, ఈ దేవాలయాలు ఇవంతా చుట్టూ చూస్తూ ఉంటారు కదా, ఇలాంటి వాటికంతా సోర్స్ ఇవంతా బాగుంటుంది అనమాట.
టూర్లు, పిల్ పిల్గ్రిమేజెస్. ఓకే ఓకే
వీళ్ళతో పాటు అలాంటి విషయాలంతా బాగా జరుగుతుంది.
ఉంటే ఎక్కువ ఎక్కువ వెళ్తారు.
అవును.
ఓకే.
ఇక్కడ ఇంకోటి కూడా కుంభలగ్నం వాళ్ళు ధనుసు లగ్నం వాళ్ళతో ఉంటే ఒకటి ఇలా డివోషనల్ టూర్స్, డివోషనల్ ఆస్పెక్ట్స్ పైన ఒక డీప్ రీసెర్చ్ పోవడం అన్న ఉంటుంది. లేదు ఇల్లీగల్గా కూర్చోబెట్టేస్తారు.
అదే ఇంతకుముందు మనం చూసాం, ధనుస్సు చూసేటప్పుడు మనం దీని గురించి మాట్లాడాం, దాని గురించి.
అవును.
ఓకే.
సో వీళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా ఈ విషయాలపైన మనల్ని ఈజీగా లాగుతారనమాట ఒకలాగా.
అవును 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 అవును.
కాబట్టి ఈ కుంభలగ్నం వాళ్ళు వీళ్ళతో పాటు జాగ్రత్తగానే ఉండాలి. ఎస్పెషల్లీ ఫ్రెండ్స్ వాళ్ళ అన్నలు వీళ్ళకి ఈజీగా, అన్నలు అక్కలు ఈజీగా కనెక్ట్ అయిపోతారు వీళ్ళతో.
ఆహా, ఎవరు ఎవరు ఫ్రెండ్స్
అదొక సమస్య ఉంటుంది అనమాట. అంటే కుంభలగ్నం వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ యొక్క అన్నలు కానీ అక్కలు కానీ ఈజీగా కనెక్ట్ అయిపోతారు.
ఎవరితో అంటే వాళ్ళు కుంభం, వాళ్ళు ధనుసు అయితే.
అవును, ధనుసు అయితే.
ఓకే ఓకే
సో ఇది ఒక సమస్య ఉంది ఇక్కడ. కాబట్టి వీళ్ళు అలా ఫ్రెండ్స్ ఇంటికంతా వెళ్ళకూడదు అనమాట.
సరే సరే ఓకే
అది ఎస్పెషల్లీ ధనుసు లగ్నం, ధనుసు సంబంధించిన వాళ్ళ దగ్గర వీళ్ళు కాస్త దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట.
సరే.
సో అది ఈవెంట్ అనమాట. ఓకేనా? సో ఇలా ధనుసు అనమాట. తర్వాత చూసినట్లయితే మకరం అనమాట. మకరం ఆల్రెడీ చూసినాం, అది పన్నెండో భావం కాబట్టి.
ఆలోచించు. అవును.
సో అది వీళ్ళకి నచ్చినటువంటి విషయాలపైన ఖర్చు పెట్టిస్తుంది, చేపిస్తుంది.
ఓకే
అది బాగానే హ్యాపీగానే ఉంటుంది. ఇప్పుడు మనకి కూల్గా చల్లగా ఎండలో పోయేసి వచ్చినాము, కూల్ డ్రింక్స్ తాగాలనిపించింది, దానికి వీళ్ళు కూడా ఉన్నారంటే కూల్ డ్రింక్స్ ఆఫర్ చేస్తారనమాట. తాగుదామా తీసుకుందామా అంటారు. ఖర్చు అయినా కూడా పర్వాలేదు, కానీ హ్యాపీగా ఉంటాం కదా ఆ టయానికి.
ఓకే ఓకే
సో కాబట్టి అలాంటి ఒక ఈవెంట్ని అయితే మకరం ఇస్తారు అనమాట.
సరే సరే.
సో అది పరిస్థితి.
Okay
ఇలా మనం కుంభలగ్నాన్ని చూడొచ్చు అనమాట.
ఓకే okay thank you thank you.
ఓకేనా? Thank you.